ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వచనం సంతానం విషయంలో ఉత్పత్తి చేసుకోవాలని దేవుని ఉద్దేశం. ఒక్క మాటతో కోట్ల ప్రజలను దేవుడు సృష్టించగలడు. కానీ ఒకరి నుండే అందరూ రావాలని దేవుని ఉద్దేశం. అంతేకాకుండా భూమిని ఆత్మలతో నింపాలని కూడా దేవుని ఉద్దేశమైనది. ఇది ఆజ్ఞ కాదు, ఇది కేవలం ఆశీర్వాదం మాత్రమే. కొందరు ఇద్దరు పిల్లలు చాలు అనుకుంటే వాక్యం విరుద్ధం కాదు, కానీ ఆశీర్వాదాన్ని వద్దనుకోవడమే. ఇంకా ఎంత జనాభా పెరిగినా చాలినంత భూమి, ఆహారము దేవుడు సృష్టించాడు. పౌలు నావలే ఉండుట మంచిదన్నాడు. పిల్లొద్దని పౌలు ఉద్దేశం కాదు, కానీ ఆత్మ సంబంధంగా ఆత్మల సంపాదన కొరకు పరిపూర్ణ పరిచర్యలో ఉండాలని పౌలు యొక్క ఉద్దేశం. ఆత్మ సంబంధంగా ఆత్మలు సంపాదించాలి, నిండించాలని తీసుకోవచ్చు.